సి అంటే క్యాస్ట్ అనమాట. క్యాస్ట్ చూస్తారు చాలామంది. మూడవది డి, నాలుగవది డి. డి అంటే డౌరీ. డౌరీ. మా సంవత్సరానికి పాస్టర్ గారు కూతురు చూస్తే అయ్యగారు పది లక్షలు ఇస్తారా, పది లక్షలు ఇస్తారా అన్నాడు. ఓ నాయన పాస్టర్ గారి పిల్లలు ఎక్కడ ఇస్తారా, మోకరించి ప్రార్థన చేస్తారంటే కుదరదా? నిజమే, ఈనాడు చాలామంది నిన్న ఒక అయ్యగారు చెప్పాడు, ఆశీర్వాదం పిచ్చోళ్ళు ఉంటారట. ఏ పిచ్చోళ్ళు? ఆశీర్వాదం పిచ్చోళ్ళు. ఆశీర్వాదం పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారండి. ఆశీర్వాదం పిచ్చోళ్ళు మీరు లేరా చెప్పండి? అయ్యగారు మీరు ఆదివారం కూడా పనికి వెళ్ళమని ఛాన్స్ ఇవ్వండి, వెళ్ళకపోతే చూడండి అంటారు. డబ్బు కోసం ఆశీర్వాదం పిచ్చాడు. పరిశుద్ధ గ్రంథంలో ఒక ఆయన ఉన్నాడు, ఎవరైనా మీకు తెలుసా? సంసోన్ గారు ఆశీర్వాదం పిచ్చాడు ఒక ఆయన ఉన్నాడు బైబిల్లో. ఆడే బైబిల్ పిచ్చి పెడతాడు. చెప్పాలి, ఉన్నారా? ఏమండే నోట్లో నోట్లో సరిపో, నాకేమి గట్టిగా చెప్పమ్మా. ఆశీర్వాదం పిచ్చాడు యాకోబు. కడుపులోనే, తల్లి కడుపులోనే, రే నువ్వు ఆగరా, నువ్వు ఆగరా, నేను వెళ్తా, నువ్వు ఆగరా, నేను వెళ్తా అని యాషోడు పక్కకి గెంటాడు, గెలుతున్నాడు. ఎందుకు? జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం కావాలి. ఇశ్రాయేలీలో జ్యేష్ఠత్వపు ఆశీర్వాదం చాలా మందికి తెలీదు. జ్యేష్ఠత్వపు జ్యేష్ఠ కుమారుడికి, పెద్ద కుమారుడికట పది ఎకరాలు ఆస్తుంటే ముందు ఐదు ఎకరాలు పంచి అతనికి ఇచ్చేయాలంట. తర్వాత మూడు ఐదు ఎకరాలు, తర్వాత ఉన్న ఐదు ఎకరాలు ఇద్దరు కొడుకులైతే రెండున్నర రెండున్నర పంచుకోవాలట. అంటే ఐదు ఎకరాలు ముందు వచ్చేస్తుంది. ఈ ఆశీర్వాదం కోసం ఏం చేశాడు? తల్లి కడుపులోనే మడుము పట్టుకున్నాడు. ఆగా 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 ఎట్టగట్ట ఏశావు వచ్చేసాడు. ఏ పిచ్చాడు? ఆశీర్వాదం పిచ్చాడు. లోక సంబంధమైన ఆశీర్వాదం పిచ్చాడు చాలా మంది ఉన్నారు. తర్వాత ఒకరోజు యాషోకి ఆకలేసి, కడుపు మండి ఆకలేసి యాటకెళ్ళి వచ్చాడు. ఆకలి, యాట ఏం దొరకలే, ఆకలేస్తుంది. ఈ సమయంలో చిక్కుడుకాయ కూర వండుతున్నాడు యాకోబు గారు. ఎర్రెర్రగా ఎర్రెర్రగా దోర దోరగా ఉంది చిక్కుడుకాయ కూర. బా భలే కమ్మటి వాసన వస్తుంది. ఆ వాసన చూసి, రే తమ్ముడు నాకు కొంచెం అన్నం పెట్టరా, ఆకలేస్తుంది, చచ్చిపోతానేమో అన్నాడు.
అన్నయ్య అన్నం పెడతా పెడతా, ఆశీర్వాదం పిచ్చాడుగా, మరి నీ జ్యేష్ఠత్వం ఇస్తావా? అన్నకు ఒక ముద్ద పెట్టడానికి ఏమడిగాడు? నీ జ్యేష్ఠత్వం ఇస్తావా? ఎందుకు జ్యేష్ఠత్వం నాకెందుకు అనుకున్నాడు పిచ్చోడు ఈయన ఏశావు. అలాగే జ్యేష్ఠత్వాన్ని దొబ్బేసాడండి, కొట్టేసాడండి. ఎవరు?
యాకోబు.
ఆశీర్వాదం పిచ్చోడు. ఎవరు? ఆశీర్వాదం పిచ్చి. ఈమె కూడా ఆశీర్వాదం పిచ్చిదే. వాళ్ళ ఆయన వాళ్ళ కొడుకు కొద్దిగా పోనీ అమ్మా, మనకెందుకు పోనీ అమ్మా, మనకెందుకు పోనీ అమ్మా, నరంలాగా జీడిలాగా ఏలాడుతుంది. నా ఆశీర్వాదం, నా ఆశీర్వాదం, నా ఆస్తి, నా పొలం. కోర్టు చుట్టూ తిరిగి, దాని చుట్టూ తిరిగి, దీని చుట్టూ తిరిగి ఓపిక పోయి బలహీనత వచ్చి ఎక్కడ దూరి పడిపోద్దా అనుకుంటుంది. ఆశీర్వాదం పిచ్చోళ్ళు ఉంటారు. ఎందుకు విషయం చెప్తే, డి అంటే డౌరీ, డి అంటే డౌరీ, కట్నం, కట్నం. ఏమండి, కట్నం కొరకు ఆశించే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇవన్నీ వదులుకున్నాడు తిమోతి. దేవుని ప్రణాళిక ఒక అమ్మాయి కావాలి, దేవుడు ఏర్పాటు చేస్తాడు. పెద్దల సమక్షంలో, సంఘ పెద్దల సమక్షంలో, దైవజనుల సమక్షంలో దేవుడు ఏర్పాటు చేశాడు. నేను శనివారం రోజున అక్కడ ప్రధానమనేది ఎంగేజ్మెంట్ అనేది కార్యక్రమం జరగటం జరిగింది. వాళ్ళ కులం ఏంటో వరకు తెలియదు, మరి ఆయనకు తెలుసు, మరి తెలియదు, కానీ కులం తెలియదు. ఆ చదువు ఏంటో కూడా ఎవరికి తెలియదు. చాలామంది నిన్న యాభై మంది దాకా ముప్పై ఐదు నలభై మంది వెళ్ళాం, ఏం లేదు. చదువు ఏంటో తెలియదు, కులం ఏంటో తెలియదు. తెలిసింది ఒకటే, రక్షణ. రక్షణ, రక్షణ పొందిందా లేదా, మారు మనసు పొందిందా లేదా. అయితే ఎవరో చెప్పారు, ఆమె ఆయుష్ హాస్పిటల్లో డాక్టర్గా, డాక్టర్గా పెద్ద డాక్టర్ కాదు, డాక్టర్ దగ్గర చేస్తుంది డాక్టరు. ఏది ఏమైనా కానీ దేవుని ప్రణాళికలో కార్యం జరిగిస్తాడని మనం విశ్వాసంతో ప్రార్థన చేయాలి. ఇస్సాకుకి ఎలియాజరుకి ఇచ్చి పంపించాడు. వయసు ఎంతో కనుక్కోరు అన్నాడా? ఎన్ని నలుపో కనుక్కోరు అన్నాడా? చదువు ఏం చదివిందో కనుక్కోరు అన్నాడా? కట్నం ఎంత ఇస్తాడో కనుక్కోరు అన్నాడా? కనుక్కోరు అన్నాడా? ఆహా, ఏమి లేవు, ఎల్లు తీసుకురా. అలాగే మరి సంసోను అయ్యగారు మీకు మీకు నచ్చిన అమ్మాయిని తీసుకురా, నేను చేసుకుంటా అనమని. వామ్మో, కులం లేదా, చదువు లేదా, కట్నం లేదా, అయ్యగారు మీకు నమస్కారం అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమండి, దేవునికి ఒక మాట చెప్తున్నాను, మనల్ని ఆశీర్వదించేది ఎవరు?
యేసయ్య.
దేవుడే.
మనల్ని ఆశీర్వించేది దేవుడే. ఆది కాండంలో ఉంది కదా, దీవించేది దేవుడే, ఆశీర్వించే దేవుడే. దేవుని మీద అనుకుంటే దేవుడు ద్వారం తెరవడా? దేవుడు కార్యం చేయడా? ఏమండి, మొన్న ఆయన చెప్తున్నాడు, ఏదో మంచి కాలేజీలు చదివిన అమ్మాయి ఎంత ఎంత అండి నెలకి జీతం? నువ్వే సంసోన్ ఆ యూట్యూబ్లోను వాట్సాప్లోను ఫేస్బుక్లో చూసా కదా, ఒక అమ్మాయి కోటి రూపాయలా? ఆ? మరి చెప్పవే. ఆ? సంవత్సరానికా నెలకా? కోటి ఇరవై ఐదు లక్షలు.